చూడండి అంత గాలి వస్తున్నా సరే అసలు my God, my God. Loose చేసుకుని ఆ సంచిలో వేసుకుంటారు. తర్వాత లాగినప్పుడు వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అయితే మన ఇంకా అరటి తోటకి టేప్ అయితే కడుతున్నాం అనమాట. యాక్చువల్లీ ఈరోజు టేప్ అయితే వస్తుంది, రేపైతే కట్టడం స్టార్ట్ చేస్తాము. ఈలోగా గూటలు అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నాము. సో మేమైతే కర్రలు పట్టుకొచ్చాము అనమాట. ఒక టన్ అలా కర్రలు పట్టుకొచ్చాము. అది ఎక్కడి నుంచి పట్టుకొచ్చాము, ఎంత అయింది మొత్తం అంతా కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలానే టేప్ అనేది ఎలా కట్టుకోవాలి, సో అది మనకి ఎలా హెల్ప్ అవుతుందో అంతా కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఇది రైతులు చాలా ఉపయోగపడే వీడియో, సో స్కిప్ చేయకుండా చూడండి. ఇవన్నీ కూడా జామవాయిల కర్రలు అనమాట. ఇప్పుడు మనకేంటంటే ఇలా చిన్న చిన్నగా కట్ చేయించుకోవాలి. చూడండి, ఇవి గూటాలు అంటారు వీటిని. ఇవేంటంటే ఇక్కడ వరకు భూమిలోకి వెళ్ళిపోద్ది. భూమిలోకి వెళ్ళిపోయి మనకి టేప్ అనేది ఇక్కడ ఇలా పాతేస్తారనమాట. భూమిలో ఇలా పాతేసిన తర్వాత మనకి ఇలా క్రాస్గా పాతాలి. ఇటు పక్కన ఇక్కడ కట్టుకుంటారు టేప్కి సపోర్ట్గా. అయితే పెద్ద గాలి వచ్చినా సరే ఇవి కొంచెం అంటే నాలుగు వైపులు కట్టేసుకోవాలి. నాలుగు వైపులు కట్టుకున్నప్పుడు దీనికి కట్టేస్తారు టేప్ అనేది. ఇది ఆపుతుంది అనమాట, పడకుండా, ఇటు సైడ్ నుంచి పడకుండా ఆపుతుంది. సో ఇలా అయితే కట్ చేయించుకోవాలి. ఇవి మాకు దగ్గర దగ్గర 1000 పైన పడతాయి. ఈ కర్రలు అయితే మాకు దగ్గరలో ఉన్న ఊరు నుంచి తీసుకొచ్చాము. ఇక్కడ నుంచి ఒక 40 కిలోమీటర్లు. మాకు టన్ అయితే 7000 పడింది. ఏంటంటే కొంచెం సన్నగా ఉన్నాయి తెచ్చుకుంటే ఎక్కువ అవుతాయి. కాకపోతే మాకు దొరకలేదు అనమాట. ఇక్కడ ఎక్కడ చాలా చోట్ల ట్రై చేసాం కానీ దొరకలే, ఇంకా లావే దొరికినాయి. చూడండి, ఈ లావు ఉన్నదైతే మనకి ఇంత లావు అవసరం ఉండదు, బట్ మాకు ఇంకా దొరక్క ఇవే పట్టుకొచ్చాము. ఇంకా కట్ చేసుకుని మనకి భూమిలో ఈజీగా దిగేలాగా అలాగా చాప్ చేసుకోవాలి ఎడ్జెస్లో. చూడండి, ఇలా అయితే ఈజీగా వెళ్ళిపోద్ది అనమాట. ఇవి కర్రలు అయితే దగ్గర దగ్గర ఒక 300 వరకు అయితే వచ్చి ఉంటాయండి. గాలి అయితే ఒక రేంజ్లో వేస్తుంది. అసలు క్లైమేట్ అంతా చేంజ్ అయిపోయింది ఉన్నట్టుండి, చాలా గాలి వేస్తుంది. టైం అయితే 3:30 అయింది. అసలు ఫుల్ మబ్బు వేసేసింది. అసలు గాలి చూడండి, ఇంతకే భయం అరటి తోటలు వేసుకోవాలంటే. ఓ my God, అసలు అందుకే రైతులకి అరటి తోట వేసిన వాళ్ళకి గుండెల్లో నిజంగా రైళ్ళు పరిగెడతా ఉంటాయి. చూడండి అసలు గాలి ఎలాగేస్తుందో. ఇంకా టేప్ కట్టించలేదు, రేపు కట్టిద్దాం అనుకుంటున్నాము. ఇలా ఫుల్ గాలి వేస్తుంది.
చూడండి అంత గాలి వస్తున్నా సరే అసలు. My God, my God. గాలి వాన అసలు రెండు కలిపి వస్తున్నాయి.
ಗಾಳಿ ಗೀತ.
నిన్న వచ్చిన గాలికి చూడండి మొక్కలన్నీ ఒక పక్కకి ఒరిగినాయి, కానీ ఎక్కువ మన ఏం పడలేదు, ఎక్కడో ఒక 4-5 పడినాయి. ఇవన్నీ చూడండి ఎలా వంగిపోయినాయో. ఇప్పుడు వీటికి మళ్ళీ కొంచెం నిలబెట్టేసి మట్టేస్తున్నారు మొదల్లో. ఇలా మొదలు మట్టి వేపిస్తున్నాము కొంచెం మళ్ళీ నిలబెట్టి. ఇవి చూడండి ఎలా ఒరిగినాయో. యాక్చువల్లీ ఏంటంటే చాలా వరకు మధ్యలో కట్ అయిపోతాయి. మంది కొంచెం ఫస్ట్ నుంచి మనం మందు అది బాగా పెట్టాము, అలానే వాటర్ కూడా బాగుంది కదా మన తోటలో, స్ట్రాంగ్గా ఉన్నాయి చెప్పాలంటే. లేదంటే ఈ మధ్యలోకి ఇరిగిపోతాయి.
ಇದಕ್ಕೆ ಏನಾದ್ರು ಇದು ಕೊಡ್ಬೇಕಪ್ಪ,
అసలు నేను ఇంతకుముందు వీడియోలో చూసారు కదా గాలి, ఆ గాలికి చాలా వరకు పడిపోవాలి, కానీ నిజంగా ఆగినాయి చెప్పాలంటే.
ಕೊಡಬೇಕು.
అది మన అదృష్టం అనుకోవాలంతే.
ಎಷ್ಟೇ
చూడండి అన్నీ ఒరిగిపోయినాయి.
ಇದಕ್ಕೆ ಏನಾದ್ರು ಕೊಡಲೇಬೇಕು ಇದಕ್ಕೆ.
ఇలా ఒరిగిన వాటికి కర్రలు అయితే పెడుతున్నాము చూడండి. ఒక 20-30 మొక్కలైతే ఇలా బెండ్ అయినాయి. ఇంకా నిజంగా చెప్పాలనుకుంటే అదృష్టం అనే చెప్పాలి. మాకు తెలిసిన వాళ్ళవి పాపం చాలా పడిపోయినాయి, చాలామందివి. చాలా బాధ అనిపిస్తుంది ఇంత ఖర్చు పెట్టి ఇంత కష్టపడి ఇన్ని రోజులు ఇలా కాపాడుకుంటూ వస్తే జస్ట్ ఇదంతా కూడా ఒక రోజులో మొత్తం నేలమట్టం అయిపోయింది. ప్రస్తుతానికైతే మన దానికి ఏం అవ్వలేదు, ఇంకా ముందు కూడా ఏం అవ్వకూడదని కోరుకుంటున్నాను. కింద ఆకులు చూడండి గాలికి అసలు కింద ఆకులు ఇరిగిపోయినాయి. ఇదిగోండి ఇదిగోండి మధ్యలో అక్కడక్కడ పడినాయి.
చూడండి, ఇక్కడ పడిపోయింది ఇది మొత్తం వేరులతో సహా లేదు వచ్చేసింది ఇది. మనం లాస్ట్ ఇయర్ కట్టాం కదా, సేమ్ అదే టేపు తెప్పించాము. చూడండి, మన నవ్వారు ఉంటుంది కదా, అట్లానే కొంచెం సన్నగా ఉంటుంది. ఇట్లా జస్ట్ చూడండి, 1 ఇంచ్ కూడా ఉంటుంది, కానీ చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఇది. ఇది ఒక కేజీ వచ్చేసి 130 రూపాయలు. ఇవి మొత్తం 250 కేజీలు తెప్పించాము. నన్ను చూస్తున్న మీ అందరికి నమస్కారం అండి. మన ఫామ్ వీడియో పెట్టి చాలా రోజులు అయిపోయింది, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చింది. నేను కూడా కొంచెం బిజీగా ఉండడం వల్ల కుదరలేదు. యాక్చువల్లీ మీ అందరికీ తెలుసు కదా, వైనాడు వెళ్ళాను. సో దీని ముందు వీడియోస్ ఉన్నాయి, వైనాడు ఉన్నాయి కదా. వైనాడు ఇంకా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి, అది నేను తర్వాత పోస్ట్ చేస్తాను, ఎందుకంటే మన ఫామ్ వీడియోస్కి గ్యాప్ వచ్చేస్తుంది అనమాట. సో ఇన్ని రోజులు నేను పెట్టకపోవడానికి కారణం ఏంటంటే పెద్దగా వర్క్ ఏం జరగలేదు. మీరు లాస్ట్ వీడియోలో చూసుంటే మా 6 మంత్స్ తర్వాత మన తోట ఉంది, అలానే నాలుగోసారి మందు వేయించాం కదా. దాని తర్వాత పెద్ద పని ఏం చేయించలేదనమాట. మధ్యలో ఒకసారి మందు నీళ్ళు పోయించాము, కాల్షియం అండ్ బోరాను గెలలు స్టార్ట్ అవుతున్నాయి కదా, అదొకటి పోయించాము. ఇంకంతే, పెద్దగా పని ఏం చేయలేదు. ఇంకా వారం వారానికి పిలకలు కోసుకుంటూ అయితే వచ్చామన్నమాట. అండ్ అలానే వైనాడు వీడియోస్ కూడా కొంచెం లేట్ అవుతున్నాయి. ఏంటంటే కొంచెం మా కొన్ని వీడియోస్ అయితే క్రాంతి బ్రో దగ్గర అయితే ఉన్నాయన్నమాట. సో అవి రావడానికి నాకు కొంచెం టైం పట్టింది. అవి నేను తర్వాత పోస్ట్ చేస్తాను, చాలా బాగుంటాయి వైనాడు వీడియోస్, అవి కూడా చూడండి. అండ్ అలానే లాస్ట్ ఒక 1 వీక్ నుండి మా ఊరిలో ఒక విపరీతమైన గాలులు అయితే వస్తున్నాయన్నమాట. అప్పుడప్పుడు వస్తున్నాయి. ఒక రేంజ్లో వచ్చింది గాలి అయితే. ఆ రోజు నిజంగా మన తోట అయితే ఇక్కడే ఉన్నాను, తోటలోనే ఉన్నాను. తోట అయితే పడిపోద్దేమో అనిపించింది నా కళ్ళ ముందే, కానీ దేవుడి దయ వల్ల మన తోటకైతే ఏం కాలేదు. నేను ఇక్కడి నుంచి మా ఇంటికి వెళ్ళే దారిలో మొత్తం ఆల్మోస్ట్ అందరి తోటలు పడిపోయినాయండి. అందరి తోటలు పడిపోయినాయి. మా ఊర్లో పెద్ద పెద్ద చెట్లు, కరెంటు స్తంభాలు, ఇంకా బీభత్సం అయిపోయింది అనమాట. మన తెలిసిన వాళ్ళయే చాలామంది తోటలన్నీ పడిపోయినాయి. యాలక్కి మనదే కొంచెం బాగుందనుకుంటే మనకన్నా ఇంకా టాప్ అనమాట. ఈజీగా 15 కేజీలు వేసే గెలలు తోట, అలాంటి తోట కూడా పడిపోయింది అనమాట. చాలా బాధ అనిపించింది, ఎందుకంటే ఒక రైతు కష్టం ఒక రైతుకి తెలుస్తుంది కదా.
సో కొంచెం మాకు కూడా ఎక్కడో కొంచెం భయం భయంగా ఉండింది, కానీ దేవుడి దయ వల్ల ప్రస్తుతానికైతే మన తోటకైతే ఏం కాలేదన్నమాట. ఇంకా టేప్ అయితే కట్టిస్తున్నాం. టేప్ కూడా మొత్తం అంతా కట్టించేయట్లేదు, అంటే 10 10 లైన్స్కి మేము డివైడ్ చేసేస్తున్నాం అనమాట. ఒకవేళ గాలి వచ్చినా పడితే ఆ 10 లైన్లే పడుతుంది. ఆల్రెడీ ఇక్కడ టేప్ కట్టించిన తోటలు కూడా పడిపోయినాయి, అంటే అంత ఆ రేంజ్లో గాలి అయితే వచ్చిందనమాట. ఫస్ట్ టైం ఇన్ని సంవత్సరాల నుంచి ఎప్పుడు ఇంత గాలి లేదు, ఫస్ట్ టైం ఇంత గాలి చూడడం. సో ఇంకా చూద్దాం ముందు ముందు ఇంకా గాలి రాకూడదని చెప్పేసి కోరుకుంటున్నాను. అండ్ ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ టేప్ ఎంత అవుతుంది ఏంటి అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూడండి. ఫుల్ మబ్బేసింది, వర్షం వచ్చేలానే ఉంది. కరెక్ట్గా 1 వీక్ నుంచి వీళ్ళు ఖాళీ లేరనమాట. టేప్ కట్టేవాళ్ళు పిలుస్తుంటే ఈరోజు వచ్చారు, కడుతున్నారు. నాకు తెలిసి మధ్యలోనే వర్షం వచ్చేస్తుంది. గాలే రాకూడదు, వర్షం వస్తే పర్లేదు, గాలి రాకూడదు. చూడండి మొత్తం ఇదంతా విడదీసుకున్న టేప్ని ఇలా బస్తాల్లో పెట్టుకుంటారు అనమాట. అంటే లాగ్గానే లూజ్గా వచ్చేయాలని చెప్పేసి. చూడండి ఇక్కడ లాగుతున్నాడు చూడండి, ఈజీగా వెళ్ళిపోవాలని చెప్పేసి ఇలా పెట్టుకుంటారు. ఎందుకంటే లూజ్ చేసుకుని అలా దాంట్లో పెట్టుకునేసరికి వాళ్ళు కడతా ఉంటారు కదా, ఇక్కడి నుంచి లాక్కుంటూ వెళ్తారు, ఈజీగా టై చేస్తారనమాట. గోటాలు మనం వేసుకునేటప్పుడు కొంచెం అక్కడ కింద తడి చేసుకుంటే ఈజీగా దిగుతాయి, లేదంటే చాలా కష్టం. ఇప్పుడు అది వేస్తున్నారు కదా, అది దీనికి అనమాట. ఇటువైపు మొక్కలకి అటువైపు వేస్తున్నాం. అవేంటంటే క్రాస్ ఉండాలి. క్రాస్ ఉంటే ఏంటంటే మనకి తాడు జారకుండా ఉంటుంది అనమాట. చూడండి దగ్గర దగ్గర ఒక 1.5 అడుగు లోపలికి వెళ్ళిపోయింది. ఇది 2 అడుగులు ఉంటుంది. ఇవే మెయిన్ అనమాట. ఇవి ఎంత బాగా వేసుకుంటే అంత గట్టిగా తాడు అనేది ఆపుతుంది గాలిని. ఒకసారి ఇవి కూడా విరిగిపోయి వచ్చేస్తుంటాయి. ఇవి ఏంటంటే మంచిగా చూసుకుని తెచ్చుకోవాలి గుట్టలు అనేవి. ఇది జాంబాయిల కర్ర చాలా స్ట్రాంగ్గా ఉంది. అటు పక్క ఉంది కదా, ఇప్పుడు అటు పక్క నుంచి ఇటు లాగి కడతారు, మళ్ళీ ఇటు పక్క నుంచి అటువైపు వేస్తారు తర్వాత. ఇప్పుడు దాన్ని కట్టాడు కదా లూజ్గా, మళ్ళీ ఇటు నుంచి అటు వేస్తాడు అనమాట.
ಅಲ್ಲಿ ಆ ಓನರ್ಗೂ ಈ ಓನರ್ಗೂ ಫ್ರೆಂಡ್ ಆಗಿದ್ರು. ನಾವು ಅದನ್ನು ಅಲ್ಲಿ
ఆ పైన గెల వేసే చోట కడతారు.
ಬೇರೆ ಕೂಲಿ, ನಮಗೆ ಬೇರೆ ಕೂಲಿ. ಅವರು ಊರಿಗೆ ಲೆಕ್ಕ ತಗೊಂಡ್ರು. ನಮ್ಗೆ ಡೈಲಿ 1,000 ರೂಪಾಯಿ ಸಿಕ್ತಿತ್ತು.
మళ్ళీ అటు నుంచి అటు ఇలా గూటలుగా అది కట్టేస్తారనమాట చెట్టు నుంచి. అంటే కార్నర్లో మధ్యలోనే కడుతున్నారు, ఇలా కార్నర్స్ కూడా కడతారు. నాలుగు వైపులా ఇలాంటిది ఉంటుంది అన్నమాట సపోర్ట్ అనేది. అప్పుడు గాలి ఎటు నుంచి వచ్చినా సరే మిగిలిన మూడు వైపులా కొంచెం ఆపుతుంది. ఇలా అయితే వేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇటు పక్కది ఇక్కడ కట్టారు, ఈ చెట్టుది అక్కడ కట్టారు. ఇలా జిగ్జాగ్గా కట్టుకుంటారు అనమాట. అంటే ఇది సపరేట్, ఇది సపరేట్. అలానే మధ్యలో ప్రతి ఒక్క 10-15 లైన్లకి సపరేట్ చేస్తారన్నమాట. అంటే ఇక్కడ కట్ చేస్తారు, దీనికి దానికి మళ్ళీ లింక్ ఉండదు. ఇక్కడ కట్ చేసి మళ్ళీ ఇటు నుంచి లాగి అటు కడతారు, మళ్ళీ అటు నుంచి లాగి ఇటు కడతారు. అంటే ఏంటంటే గాలి వేసినప్పుడు పడితే ఒకవేళ 10 లైన్లో పడచ్చు, ఒకవేళ మనం మొత్తం కట్టేసామంటే మొత్తం కూడా పడిపోవచ్చు, అంటే బాగా గాలేస్తాయి. టేప్ ఫస్ట్ ఇలా విడిపించుకుంటారు చూడండి, ఇలా విడిపించుకుంటారు. లూజ్ చేసుకుని ఆ సంచిలో వేసుకుంటారు. తర్వాత లాగినప్పుడు వాళ్ళకి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. భలే వస్తుంది కదా అది. ఇలా విడదీసుకుంటే ఏంటంటే వాళ్ళకి ఈజీగా అయిపోద్ది అనమాట పని. కొంతమంది టేప్ చేస్తారు, మనం మామూలుగా అట్టలకి వేస్తాం కదా, పార్సల్స్ పెద్ద పెద్ద బాక్సులు వేస్తాం కదా, సో వాటిని కడతారు కదా వైట్ టేప్, అలాంటివి తీసుకొస్తారు. అది చాలా ఇబ్బంది అయిపోద్ది, కట్టడం కూడా చాలా లేట్, వీళ్ళకి పని కూడా ఎక్కువ సేపు పట్టేస్తుంది. ఈ టేప్ ఏంటంటే చాలా ఈజీగా ఉంటుంది అనమాట, కానీ చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇది. మేము లాస్ట్ ఇయర్ కట్టింది కూడా ఇంకా ఉంది టేపు, అది ఇంకా చాలా స్ట్రాంగ్గా ఉంది. కాకపోతే ఒకసారి కట్టిన తర్వాత ఏంటంటే మనకి అది పనికిరాదు అనమాట. అక్కడ కట్టారు కదా, మళ్ళీ తర్వాత ఇక్కడ కడతాడు, మళ్ళీ ఇటువైపు నుంచి అటువైపు ఇలా కట్టుకుని వెళ్ళిపోతారు. తర్వాత మళ్ళీ ఈ చెట్టుకి ఈ చెట్టుకి కడతారు అడ్డంగా.
నుచ్చునేసుకుని చెట్టుకి నుచ్చునేసుకుని ఎక్కుతారు, అయినా సరే స్ట్రాంగ్గా ఉంటుంది అది పడకుండా. అదే సెకండ్ క్రాప్ అదైతే కొంచెం పడిపోద్ది అనమాట. అంతే చెట్టుకి అలా ఇలా కట్టుకోవడమే, మధ్యలో కొంచెం గ్యాప్ వదలాలి. అంటే ఊగినా సరే అంటే మొత్తం టైట్గా కాకుండా కొంచెం లూజ్ ఉంటుంది మధ్యలో, అటువైపు నాలుగు వైపులు కట్టేలా ఉంటుంది ఆ మధ్యలో అక్కడ వేసే ముడి. చూడండి, అది మధ్యలో ఎంత గ్యాప్ ఉంది చూసారు కదా. అలా గ్యాప్ ఉంటే అంటే నాలుగు వైపులు కట్టడానికి ఉంటుంది. అండ్ అలానే ఎక్కువ గాలి వచ్చినప్పుడు ఒకేసారి కట్ అయిపోకుండా ఉంటుంది. ఎట్టి గాలి వేస్తే అటు పక్క ఊగినప్పుడు అది సపోర్ట్ తీసుకుని ఆపుద్ది అనమాట. మొత్తం ఇప్పుడు నాలుగు వైపులా కడుతున్నారు చూడండి. ఇప్పుడు దీనికి ఇటు నుంచి సపోర్ట్ ఉంది, ఇటు నుంచి కూడా సపోర్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇటు ఇటు ఉంది కదా, మళ్ళీ ఇటు నుంచి ఇటువైపు సపోర్ట్ ఉంది. మొత్తం నాలుగు వైపులా ఉంటుంది టేప్ అనేది. చూడండి, నాలుగు వైపులా సపోర్ట్ ఇస్తుంది. ఇప్పుడు ఈ చెట్టు గాలి వేసిందంటే ఆ పక్క చెట్టు ఆపుతుంది, ఆ చెట్టు ఆపుతుంది, ఈ చెట్టు ఆపుతుంది. మధ్య మధ్యలో మనం 10 లైన్లకి ఏంటంటే గూటాలు వేయించుకుని కింద కట్టించుకోవాలి, లేదంటే మొత్తం అన్నీ పడిపోతాయి. గట్టిగా గాలి వస్తే మొత్తం అన్నీ ఒకే ఇదిలో పడిపోతాయి అనమాట. అందుకే ఏంటంటే 10 10 లైన్లకి డివైడ్ చేసుకుంటే మనం పడినా సరే 10 లైన్లే పడతాయి. తేనె పట్టు చూడండి ఎలా పట్టిందో. ఆల్రెడీ ఇక్కడ మేము కింద మంటేసాము. మంటేసినా సరే అవి ఎగిరి మళ్ళీ అక్కడికి వచ్చి కూర్చున్నాయి. వేరే చోట ఉండేవి, అక్కడ వేస్తే ఇక్కడికి వచ్చినాయి. ఇక్కడ వేసినా సరే మళ్ళీ ఎగిరి మళ్ళీ అక్కడికి వచ్చి కూర్చున్నాయి. ఇప్పుడేం టేప్ కడుతున్నారు, ఇంకా దీన్ని డిస్టర్బ్ చేయకుండా చుట్టూరు కడుతున్నారు అనమాట. లేచినాయి అంటే చాలా ఇబ్బంది ఇవి. మళ్ళీ 1 మంత్ వరకు వేరే చోటకి వెళ్ళవంట ఇవి.
మెయిన్ ఏంటంటే మనకి ఇవి స్ట్రాంగ్ ఉండాలన్నమాట. ఇలా కదిపినా సరే కదలకూడదు, అంత స్ట్రాంగ్గా ఉండాలి. ఇవి ఎంత స్ట్రాంగ్ ఉంటే అంత గట్టిగా ఈ టేప్ అనేది దీన్ని పట్టుకుంటుంది అనమాట. అలాగనే టేప్ కూడా స్ట్రాంగ్ ఉండాలి. ఇది ప్లాస్టిక్ నవ్వారు ఉంటుంది కదా, అదనమాట. ఇది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, అంత ఈజీగా తెగదు ఇది. అయితే మనకి లాస్ట్ ఇయర్ ఏంటంటే, లాస్ట్ ఇయర్ కట్టించినప్పుడు మన సెకండ్ క్రాప్ కాబట్టి ఆ మొదలు ఉంటాయి కదా, మొదల్లో పడిపోయినాయి అనమాట. పైకి ఎక్కడ ఎరగలేదు, మొదల్లో పడిపోయినాయి ఒక 100 మొక్కలు అలాగా. అది కూడా ఏంటంటే ఈ గూటలు సరిగా లేవు అనమాట. అవి ఎప్పుడో పాత చేసాము, అవి మధ్యలోకి ఇరిగిపోయినాయి. కానీ ఇది చాలా గట్టిగా ఉంది. ఇది జామవాయిల చెట్టే. ఇది టన్ మాకు 7,000 పడింది. తెచ్చి కర్రలు తెచ్చి అలా కట్ చేయించామన్నమాట. చూడండి ఇలాగా ఇంకా లాస్ట్ అనమాట, కార్నర్లో ఇలా కడతారు. కార్నర్లో ఇలా కట్టి మళ్ళీ మధ్యలో కూడా కడతారనమాట. మధ్యలో అటువైపు ఇటు, ఇటువైపు అటు అలా కడతారు. అంటే 10 10 లైన్లకి సపరేట్ అనమాట. మళ్ళీ మొత్తం చుట్టూరు కడతారు ఇలాగా. ఇటువైపు ఉంది కదా, మళ్ళీ అటువైపు ఉంటుంది, మళ్ళీ దీని వెనకాల ఉంటుంది, మళ్ళీ రోడ్ నుంచి అటువైపు. ఇలా ఏం చేసామంటే 10 10 లైన్లు. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి ఒకవేళ ఇక్కడ వరకు ఇది సపరేట్ చేస్తాం. సపరేట్ చేసినప్పుడు ఏంటంటే ఇటు నుంచి ఇటు కట్టుకుంటాం అనమాట. అటువైపు వేసి గూటాలు ఈ లైన్ల మధ్యలో వేసి ఇటు కట్టుకుంటాం. ఇంకా దేని దాన్ని సపరేట్ అనమాట. 10 10 లైన్లు సపరేట్ చేసేసాము. ఇలా అయితే కట్టించుకోవాలి. ఇంకొక విషయం అండి, టేప్ కట్టే వాళ్ళు ఇక్కడ నుంచి ఆంధ్రాది రారనమాట. ఎందుకంటే ఆల్రెడీ నేను ట్రై చేశాను, కొన్ని చోట్ల పంపించాను, కానీ వాళ్ళకి వర్కౌట్ అవ్వలేదు. ఇంకా ఎక్స్ట్రా నాకే డబ్బులు బొక్కయినాయి అనమాట. సో ఇక్కడ నుంచి అయితే రారు. నేనైతే డీటెయిల్గా చూపిస్తాను, దాన్ని బట్టి మీరు కట్టించుకుంటే కట్టించుకోండి. టేప్ అయితే కావాలంటే మీరు ఫోన్ చేస్తే వాళ్ళు ట్రావెల్స్కే చేస్తారు, కానీ కట్టించే వాళ్ళు మాత్రం ఇక్కడ నుంచి రారు. అని చాలామంది అడుగుతున్నారు, కాంటాక్ట్ అవుతున్నారు టేప్ గురించి, టేప్ కట్టే వాళ్ళని పంపించమని. కానీ ఆల్రెడీ నాకు చాలా బ్యాడ్ ఎక్స్పీరియన్స్ అయింది. పంపించా, రాజమండ్రి పంపించాను, విజయవాడ అద్దంకి పంపించాను. అద్దంకిలో అంతా కూడా బాగానే కట్టారు. కాకపోతే వీళ్ళకి ఏంటంటే వర్కౌట్ అవ్వలేదన్నమాట. జర్నీనే 2 డేస్ పట్టేస్తుంది. పాపం ఆ 2 డేస్కి వీళ్ళు ఎంతో సంపాదించుకుంటారు ఇక్కడే ఉంటే. ఇంకా అందుకే ఇంకా వాళ్ళకి కూడా ఇంకా వెళ్ళమని చెప్పేశారు. సో వాళ్ళైతే రారనమాట. ఇప్పుడు ఈ చెట్టుకి ఈ చెట్టుకి కట్టారు కదా, మళ్ళీ ఈ చెట్టుకి ఆ పక్క చెట్టుకి, అలానే ఈ చెట్టుకి మళ్ళీ ఆ చెట్టుకి, మళ్ళీ ఆ చెట్టు నుంచి మళ్ళీ అటు, అటు నుంచి మళ్ళీ ఇటు, మొత్తం ఒక చెట్టుకి 4 వైపుల నుంచి సపోర్ట్ ఉంటుంది అనమాట. ఫస్ట్ ఇలా కట్టుకుంటూ వెళ్ళిపోయారు, ఇప్పుడు ఇలా అడ్డంగా కట్టుకుంటూ వెళ్తున్నారు అనమాట.
ನಮ್ಮ ಒಂಡಿ ತೂರ್ಪು ಮಾಡೋದು.
మరీ గెల పైకంటూ కాకుండా అలా కిందకే కాకుండా ఇక్కడ కడుతున్నారు కదా, ఇలా చోట కట్టాలి. ఇది చూడండి, ఇప్పుడు ఇది ఉంది కదా రింగ్ లాగా, ఇది మొత్తం చెట్టు ఎటువైపు ఊగితే అటువైపు ఆగుద్ది ఇట్లా. మళ్ళీ ఈ రింగ్ కింద వేసి దీనికి మళ్ళీ తాడు కట్టి మళ్ళీ ఆ చెట్టు కడతారు. ఇది ఈజీనే, మీరు కూడా చేసుకోవచ్చు. కాకపోతే కొంచెం స్టార్టింగ్లో టైం ఎక్కువ పట్టిద్ది, తర్వాత తర్వాత అలవాటు అయిపోద్ది. మరీ మొక్కకి టైట్గా కాకుండా మొత్తం బిగిసిపోయేటట్టు కట్టకుండా, ఇది చూడండి మొత్తం లూజ్ ఉంటుంది, చుట్టూరు లూజ్ ఉంటుంది. ఇప్పుడు చెట్టు ఇటు పక్క ఊగితే ఇక్కడ ఆపుతుంది, అటు పక్క ఊగితే అటు ఆపుతుంది, ఇటు పక్క ఊగితే ఇటు ఆపుతుంది. సో అలా రింగ్ కింద చేసి దానికి మళ్ళీ తాళ్ళు కట్టి ఇంకో చెట్టు కట్టుకుంటారు. సేమ్ ఇదే ప్రాసెస్. ఇదంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా మనం గోటాలు వేసాం కదా, గోటాల దగ్గర లాస్ట్లో ఉన్న మొక్కల్ని ఇక్కడ కట్టేసి మళ్ళీ ఆ గోటాలు కట్టుకోవాలి. ఈ గెల ఎగ్జాక్ట్గా 6th మంత్కి బయటకు వచ్చింది. ఇప్పుడు 7 ఆల్మోస్ట్ 8 మంత్స్ వచ్చేస్తుంది అనమాట. ఈ 20th వస్తే 8th month complete అవుద్ది. ఇది నాకు తెలిసి ఇంకొక 15-20 డేస్లో రెడీ అయిపోద్ది కాయ. గెల ఈజీగా 10 కేజీలు వస్తుంది. ఒక 100-150 ఉండొచ్చేమో ఇలాంటి గెలలు మనకి ఇంకా ఒక 1 మంత్లో కటింగ్కి వచ్చేవి. మేము 10 10 లైన్లకి సపరేట్ చేసామని చెప్పా కదా. ఇప్పుడు చూడండి, ఇది మధ్యలో అనమాట. ఇది ఒక పెద్ద మడి మధ్యలో ఇక్కడ ఒకటి కట్టించాము అండ్ ఇటు పక్క కట్టించాము. ఇదంతా కూడా ఇటువైపుది అనమాట. ఇప్పుడు ఇది ఉంది కదా, ఇదంతా కూడా ఇటువైపుది. ఇక్కడ దీనికి దానికి మధ్యలో కనెక్షన్ ఉండదు, సపరేట్ సపరేట్. ఇప్పుడు ఇది సపరేట్, ఇది సపరేట్. మధ్య మధ్యలో ఒక 10-15 లైన్లు డివైడ్ చేసుకుంటే ఏంటంటే ఒకవేళ అంతగా గాలి వచ్చినా సరే టేప్ వల్ల పడిపోతే ఆ 10 లైన్లే పడవచ్చు. అదే మొత్తం మీరు ఇక్కడ కూడా కనెక్షన్ ఇచ్చేసి మధ్యలో ఇది ఇవ్వలేదు అనుకుంటే ఎంతవరకు కడతారో మొత్తం పడిపోద్ది అనమాట. టేప్ వల్ల అడ్వాంటేజ్ ఉంది, డిసడ్వాంటేజ్ కూడా ఉంది. ఇక్కడ కొన్ని చోట్ల టేప్ కట్టినవి కూడా పడిపోయినాయి. అది కొన్నిసార్లు ఏమవుద్దంటే మేబీ గూటాల ప్రాబ్లం ఉండొచ్చు, లేదా టేప్ గట్టిగా లేకపోయినా ఉండొచ్చు, లేదా కట్టేటప్పుడు కొంచెం సరిగ్గా కట్టకపోవచ్చు, చాలా ఉంటుంది అనమాట. ఇది ఒక మాదిరి గాలి అయితే ఆఫ్ చేస్తుంది కానీ మరీ భారీ గాలి అయితే ఏది కూడా ఆఫ్ చేయలేదు.
ఇదేంటంటే టేప్ ఒక చిన్నపాటి గాలిని అయితే ఆఫ్ చేస్తుంది, కానీ అంటే కర్రలు అవసరం లేకుండా ఆఫ్ చేస్తుంది. కానీ మరీ ఒక రేంజ్లో గాలి వస్తే మాత్రం అసలు ఏది కూడా ఆగలేదనమాట. ఈవెన్ అది మనం గెడలు పెట్టినా సరే గెడలు కూడా ఇరిగిపోతాయి కదా. సో అంతే, మనం టేప్ కట్టినప్పుడు ఒకసారి మనం బ్యాడ్ లక్ అనమాట, పడిపోతే మొత్తం పడిపోద్ది. ఆ టేప్ ఎంతవరకు కట్టామో అవి కూడా పడిపోతూ ఉంటాయి. మనం కట్టించుకున్నప్పుడు ఏంటంటే మధ్యలో ఇలా గూటాలు వేయించుకుని 15 15 లైన్లకి సపరేట్ చేయించుకుని కట్టించుకుంటే కొంచెం బెటర్. నేను మొత్తం ఇది 100% ఆపుతుందని చెప్పేసి అనట్లేదు, కానీ కనీసం ఒక 50% అయితే పక్కా ఆపుతుంది. ఇంకా భారీ గాలులకి అయితే అస్సలు ఆపలేదు ఏది. ఈ వీడియో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, డెఫినెట్గా అడుగుతారు టేప్ కట్టే వాళ్ళ నెంబర్ ఇమ్మని. సో ఏంటంటే నేను లాస్ట్ టైము ఆల్రెడీ ఇలాంటి వీడియో ఒకటి పెట్టాను ఇంతకుముందే. దాని కింద చాలామంది కమెంట్ చేశారనమాట, ఆ టేప్ వాళ్ళ నెంబర్ ఇవ్వండి మాకు పంపించండి అని చెప్పి చాలామంది కాల్స్ కూడా చేశారు. నేను అప్పటికి కొన్ని చోట్లకైతే పంపించాను. వీళ్ళకి ఏంటంటే అసలు వర్కౌట్ అవ్వదండి, ఎందుకంటే పాపం వీళ్ళకి జర్నీకే ఒక 2 రోజులు పట్టేస్తుంది. ఇక్కడ నుంచి మా ఊరు నుంచి విజయవాడ రావాలంటేనే 2 రోజులు పట్టేస్తుంది, రాజమండ్రి రావాలంటే 24 అవర్స్ పట్టేస్తుంది. నేను ఆల్రెడీ పంపించాను, రాజమండ్రి అది కూడా పంపించాను. కాకపోతే నేను పంపించే ముందే కొంతమంది చెప్పాను అనమాట, ట్రాన్స్పోర్ట్కి మీరే కట్టుకోవాలి, అక్కడికి వచ్చాక అకామిడేషన్ మీరే ఇవ్వాలి అంతా చెప్పాను, అంతా అయిపోయింది. లాస్ట్లో కొంతమంది నాకు కూడా హ్యాండ్ ఇచ్చారనమాట, అంటే ట్రాన్స్పోర్ట్కి ఇవ్వకపోవడం అలాంటివి కొన్ని కొన్ని జరిగినాయి. నా సొంత డబ్బులతో నేను మళ్ళీ వాళ్ళకి అడ్జస్ట్ చేసి ఇవ్వడం జరిగింది. సో అందుకే నాకు ఎందుకు అసలు ఏదో చేద్దామని వెళ్తాము, కానీ అది తిరిగి మనకే అది బ్యాడ్ అవుతుంది అనమాట. సో అందుకే ఇంక నేనైతే ఎవరికి పంపించదలుచుకోలేదు. అందుకే వీడియోలో మేము డీటెయిల్గా తీసి పెట్టాను, మీరు చూసారు కదా. మీరు ఈజీగానే కట్టుకోవచ్చు, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది, కానీ ఈజీగా నేర్చుకోవచ్చు. అండ్ మేము కూడా ఇక్కడ ఏంటంటే ఇప్పుడు వీళ్ళు వస్తారు కదా, వీళ్ళు పొద్దున్న 6:30కు వచ్చేస్తారు అనమాట, 6ంటికి వచ్చేస్తారు. 6ంటికి వచ్చేసిన తర్వాత 7ంటికి ఒకసారి టీ ఇస్తాం, టీ బిస్కెట్ ఇస్తాం. తర్వాత 9ంటికి బ్రేక్ఫాస్ట్, మళ్ళీ 11ంటికల్లా మళ్ళీ ఒక టీ అలా ఇస్తాం. మళ్ళీ తర్వాత 1 గంటకి భోజనం, మళ్ళీ ఈవినింగ్ 6 వరకు కడతారు. మళ్ళీ మధ్యలో 4, 4:30 వరకు మళ్ళీ ఒకసారి టీ బిస్కెట్ ఇస్తాం. మళ్ళీ వీళ్ళు మాకు ఒక 20 కిలోమీటర్ల దూరం నుంచి వస్తారు, అయినా సరే వాళ్ళకి పెట్రోల్ ఖర్చులు ఇస్తాం. ఇవన్నీ మేము కూడా ఇస్తాం. అంటే ఆంధ్ర పంపించినంత మాత్రం నేను ఏదో సపరేట్గా మీ అందరికీ ఇవ్వాలని చెప్పి నేను డిమాండ్ చేసి చెప్పట్లేదు, కానీ ఇక్కడ మేము కూడా ఇస్తామని చెప్తున్నా. లాస్ట్ టైం ఇలాగే చెప్పి పంపించాను, కొంతమంది అయితే ఒకళ్ళిద్దరు కట్టించుకున్నారు, వాళ్ళు బాగానే ఇచ్చారు. కానీ నేను చాలా నమ్మిన వాళ్ళే లాస్ట్కి హ్యాండ్ ఇచ్చారనమాట. అండ్ అలానే వీళ్ళు కూడా ఒక ట్రైన్ ఎక్కిపోయి వచ్చేటప్పుడు ఇంకో ట్రైన్ ఎక్కేశారు, చాలా ఇబ్బంది పెట్టేశారు నాకు. నైట్ అనమాట, నైట్ 12, 1 గంట ఆ టైంలో శేషాద్రి ఎక్స్ప్రెస్ అది లేట్ అయింది. వీళ్ళు ఆ ట్రైన్ అనుకుని ఒక నలుగురు వేరే ట్రైన్ ఎక్కేశారు. అందరూ ఒక ట్రైన్ ఎక్కితే ఎలాగోలా వచ్చేసేవాళ్ళే. నలుగురు ఒక ట్రైన్ ఎక్కి మిగిలిన వాళ్ళు ఇంకో ట్రైన్, మొత్తం 7 మంది వెళ్ళారనమాట. ఇలా సపరేట్ అయిపోయేసరికి చాలా ఇబ్బంది అయిపోయింది. ఓవర్ నైట్ అసలు నేను ఎవరి వరకు ఫోన్లు చేసి వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోతే మళ్ళీ వాళ్ళని అక్కడికి పంపించి చాలా ఇబ్బంది పెట్టేశారు. ఇంకా అందుకే నేను ఇంకా డిసైడ్ అయ్యాను అనమాట, సో ఇంకెక్కడికి పంపొద్దని. వాళ్ళు ఇక్కడే 5 రూపాయలు కడుతున్నారు ఇప్పుడు. ఈరోజు మేము మా పొలంలో కట్టించుకుంటుంది 5 రూపాయలు, ఎందుకంటే డిమాండ్ ఉంది.
లేదు మా అంటే వేరే చోటకి వెళ్ళిపోదాం రెడీగా ఉన్నారనమాట. సో ఇప్పుడు మనకు అవసరం, గాలి వేస్తున్నాయి, కట్టించుకోవాలి తప్పదు. ఇంకా మీరనే కాదు కానీ నేను కూడా అంతే. ఇప్పుడు మొన్నటి వరకు మనకి పోయిన సంవత్సరం అలాగా 4 రూపాయలు అలా కట్టేవాళ్ళు, ఇప్పుడు 5 రూపాయలు చేసేసారు. ఎందుకంటే డిమాండ్ అలా ఉందన్నమాట. ఇదేదో ఆంధ్ర పంపిస్తే నేను ఎక్కువ చెప్పేసి పంపించినట్టు కొంతమంది అనుకుంటారనమాట. సో వాళ్ళందరి గురించి చెప్తున్నాను, ఇక్కడే 5 రూపాయలు కడుతున్నారు, ఇంకా మీకు వేరే చోట ఎక్కడైనా ఇంకా తక్కువకి వస్తే బెటర్ అనమాట, మీరు పిలిపించుకోండి. సో ఇది వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకో నలుగురికి షేర్ చేయండి. Thank you so much for watching.